గ్రంథాన్ని నారదుడు దేవతలకు, వ్యాసుని కుమారుడు శుకమహర్షి యక్ష రాక్షస గంధర్వులకు, వ్యాసుని శిష్యుడైనటువంటి వైశంపాయనుడు పరీక్షిత్ మహారాజు కుమారుడైన జన్మేజయ మహారాజుకు, నైమిశారణ్యములో సూత మహర్షి శౌనకాది మహర్షులకు, ముని పండితులకు అర్థమయ్యే రీతిలో అందరి హృదయాలను ఆహ్లాదపరిచే విధంగా తెలియజేశారు. ఆదికవి నన్నయ్య ఈ పవిత్ర గ్రంథాన్ని, ఈ పవిత్ర భారతాన్ని గోదావరి పుష్కర తీరాన తాళపత్రాలకు పసుపు రాసి తెలుగులో శ్రీకారం పూర్తి చేయలేదు.
చుట్టారు. కానీ.
తర్వాత మిగిలిన దాన్ని ఎర్రన తిక్కనలు పూర్తి చేశారు. ఈ విధంగా తెలుగులో భారతం సంపూర్ణం కావించబడింది. ఆ విధంగా ఈ పురాణ గాథ తరతరాలుగా తరగని పెన్నిధిలా, భూలోకాన్ని పునీతం చేసిన పవిత్ర గంగలా విశ్వకోటి మానవ హృదయాలలో చెరగని ముద్ర వేసుకుంది ఈ ఈ మహాభారతం.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులకు నా విన్నపం, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అలానే ఈ వీడియోకి సంబంధించి మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను కూడా కామెంట్ చేయగలరు. Thanks for watching.